గ్రహములు మూడు రకాలుగా ఉంటాయి. అవి బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని ఉంటాయి. రవిచంద్రులు బింబగ్రహాలు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఇవి తారాగ్రహాలు, రాహు, కేతు ఈ రెండు ఛాయాగ్రహాలు అంటారు. ఇకపోతే గ్రహ దృష్టుల గురించి తెలుసుకునేటప్పుడు ఈ నవగ్రహాలు 9 కూడా ప్రతి గ్రహము తానున్న స్థానం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాయి. అలా కాకుండా కుజుడు సప్తమ స్థానంతో పాటు 4, 8 స్థానాలను విశేష దృష్టితో చూస్తుంటాడు. గురువు 5, 9 స్థానాలను విశేష దృష్టితో చూస్తుంటాడు. శని 3, 10 స్థానాలను విశేష దృష్టితో చూస్తుంటాడు. ఈ జాతక పరిశీలన చేసేటప్పుడు ఈ సైడ్ లుక్ అంటే విశేష దృష్టిని జాగ్రత్తగా గమనించుకొని చెప్పవాలి.